సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీఆర్ఎస్ కృతజ్ఞత సభకు హాజరైన మాజీ మంత్రి Harish Rao, MLC Yadavareddy, ZP cooption Raja Sharma, మాజీ ఎస్టీపీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డిలు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మాజీ మంత్రి హరీష్ రావు కామెంట్స్ చేశారు. ఇక రెండు జాతీయ పార్టీల కుట్రలను కట్టడి చేసి కేసీఆర్ కి అద్భుత విజయాన్ని అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. రోడ్డు రోలర్ గుర్తు తొలగించమని ఢిల్లీకి పోయిన లాభం లేదని, రోడ్డు రోలర్కి 2000 ఓట్లు ప్రతి ఏటా పోతున్నాయి. గజ్వేల్లో ఏది గెలిస్తే ఆ పార్టీ ప్రభుత్వం వస్తుందనే దానికి ఈసారి కింద మీద అయింది. మొన్న అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ గజ్వేల్ మీద ఎక్కసాన్ని ప్రదర్శించారు. గజ్వేల్లో బీఆర్ఎస్ హత్య కుట్ర రాజకీయాలను తిరగరాసింది. గతంలో ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడిపై కేసులు వేయలేదు. వచ్చి 2 నెలలు కాలేదు, ఇప్పుడే బీఆర్ఎస్ కార్యకర్తలపై కాంగ్రెస్ వాళ్ళు కేసులు పెడుతున్నారు. ఎంపీపీలను, మున్సిపల్ చైర్మన్లు దించడానికి ప్రయత్నిస్తున్నారు. మేము రాగానే 15,000 పక్కా అని చెప్పిన వారు ఇచ్చారా రైతులకు రైతు బంధు అని అన్నారు. నిరుద్యోగ భృతి చెప్పలేదని అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి చేతులెత్తేశాడు. ప్రగతి భవన్లో 250 బెడ్రూమ్లు ఉన్నాయని అసత్యపు ప్రచారం చేశారు. ఇప్పుడు అసెంబ్లీలో భట్టిని అడిగితే ముఖం కిందికేశారు.
ఉండి మీరు అందరూ దయచేసి అధైర్యపడద్దు, కార్యకర్తలు కానీ లీడర్లందరినీ మీరు అధైర్యపడకుండా ఇదే కృషితో చేయాలని ఇంకొక చిన్న మనవి. కొన్ని కొన్ని
సాధించినాం. కానీ ఈ నెల రోజుల్లోనే ఎక్కడ కూడా వారు ప్రతిపక్ష పార్టీపై, మన పార్టీపై మళ్ళీ పెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మా మర్కూక్ మండలంలో కూడా జరిగింది. ఎటువంటి జరిగినా పార్టీ దృష్టికి తీసుకెళ్దాం, పార్టీ తరఫున అందరూ వారికి అండగా నిలబడడం జరుగుతుంది. మనం కూడా రాబోయే ఈ ఎంపీ ఎలక్షన్లో మనం అందరం కలిసి గట్టిగా కృషి చేసి గెలిపించడానికి కృషి చేద్దామని తెలుపుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్. కార్యకర్త సమావేశానికి వచ్చినటువంటి నాయకులందరికీ మరియు అభినందనలు తెలుపుకుంటూ, మేము మర్కూక్ మండలంలో 4800 మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఎక్కడి నుంచి ఫోన్ చేసినా గజ్వేల్లో తక్కువ మెజార్టీ వస్తుంది అది అన్నప్పుడు కూడా మన కార్యకర్తలు అందరం గట్టిగా కృషి చేయడం వల్ల మనం 45,000.
ఇవాళ ఒక విషయం స్పష్టంగా అర్థమవుతూ వచ్చింది. బట్ ఏది ఏమైనా నేను మీ అందరికీ కోరేది ఒకటే, మనం మంచిగా కలిసి పనిచేద్దాం. 24 గంటలు నా తలుపులు గజ్వేల్ ప్రజల కోసం ఎప్పుడూ సిద్దిపేటలో లాగా తెరిచే ఉంటాయి. ఎవరికి ఏ కష్టం వచ్చినా దయచేసి రండి, నేను ఎక్కడుంటే అక్కడికి రండి, తప్పకుండా మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత నాది అని చెప్పి నేను మనం చేస్తాము. మా వేదిక మీద ఉన్న పెద్దలు చూస్తారు, అది ఏదైనా కాళ్ళు ఉంటే సీదా నా దగ్గర రండి, నేను కాపాడుకుంటా మిమ్మల్ని. ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. అంత అవసరం ఉంటే ఫోన్ చేయండి, నేనే మీ ఊరికి వస్తా. ఎక్కడ అన్యాయం జరిగితే ఏ పోలీస్ స్టేషన్ కైనా ఏ మండలానికైనా నేను వచ్చి మీతో భుజం కలిపి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. పోరాటాలు మనకు కొత్త కాదు, మనకు కొత్త కాదు.
నేను అసలు అరెస్ట్ కాని పోలీస్ స్టేషన్ లేదు తెలంగాణలో. తెలంగాణ ఉద్యమంలో హైదరాబాద్ లో నన్ను పెట్టని పోలీస్ స్టేషనే లేదు, నేను పోని పోలీస్ స్టేషనే లేదు. పోలీస్ స్టేషన్లు కొత్త కాదు, ఉద్యమాలు కొత్త కాదు, పోరాటాలు కొత్త కాదు. అరెస్ట్ అయి మెదక్ జైలు 4 రోజులు తెలంగాణ ఉద్యమంలో. వీటికి భయపడే పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీ. నేనుంటా, మీరు ధైర్యంగా ఉండండి, అన్నింటికీ మీకు అండగా ఉంటాం, ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి మా ఉద్యమకారులకు, మా తమ్ముళ్ళకు నేను మనం చేస్తా ఉన్నాను. ఈరోజు అభివృద్ధి కొనసాగాలి. ఇలా గజ్వేల్లో కేసీఆర్ గారు మంజూరు చేసిన ఎస్డిఎఫ్ ఫండ్లను, పంచాయతీరాజ్ ఫండ్లను, ఆర్ఎండ్బి ఫండ్లను ఇలా వీళ్ళు ఆగబట్టిండ్రు. ఎవడన్నా కొత్త గవర్నమెంట్ వస్తే ఇంక ఎక్కువ పనులు తేవాలి, ఎక్కువ పైసలు తేవాలి, ఇంకా బాగా పనిచేసి ప్రజల ప్రేమ పొందాలి. కానీ ఇలా కేసీఆర్ గారు ఇచ్చిన పైసల్ని వాపసు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ గారు చేసిన మంజూరు చేసిన పనులను ఇలా ఆపేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఇది ఎక్కడి పద్ధతి అని నేను అడుగుతా ఉన్నా. మీకు చేతనైతే కేసీఆర్ గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ డబ్బులు ఇవ్వండి, ఎక్కువ పనులు చేయండి, అట్లా మీరు ప్రజల ప్రేమ పొందండి తప్ప గజ్వేల్లో కేసీఆర్ గారు ఇచ్చిన పనులు ఆపితే మా గజ్వేల్ ప్రజలు తిరగబడ్డ జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇది ఎక్కడ సంస్కృతి అండి? ప్రభుత్వాలు ఇంకా రెండు పనులు ఎక్కువ చేయాలి, కానీ వచ్చిన పైసలు వాపసు తీసుకుంటారా? ఇచ్చిన పనులను ఆగబడతారా? జరుగుతున్న పనులను ఆపాలని చెప్పేటువంటి ప్రభుత్వం ఎక్కడన్నా ఉంటుందా అని చెప్పి ఈరోజు నేను అడుగుతా ఉన్నాను. ఇలా ప్రజలు నేను ఊళ్ళలో పోతే అడుగుతా ఉంటే నాట్లు కమ్మి పడుతున్నాయి అంటున్నారు. చాలా ఊళ్ళలో పోయిన యాసంగిలో పడ్డాని నాట్లు ఈసారి పడతలేవట. పడుతున్నాయా? ఎందుకు పడతలేవు అని ప్రజలు అడిగితే, ఏమో అన్నా ఇల్లు కరెంట్ ఇస్తారంటవా, ఏమో అన్నా వీళ్ళు నీళ్ళు ఇస్తారంటవా అని ప్రజల్లో ఒక అపనమ్మకం ఉన్నది. కేసీఆర్ ఉండగా ఏమన్నా కానీ రైతు కోసం నీళ్ళు ఇస్తాడు, కరెంట్ ఇస్తాడు అనే ఒక నమ్మకం కేసీఆర్ గారి మీద ఉండే. ఈ యాసంగిలో సాగు విస్తీర్ణం తగ్గుతా ఉంది. నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, దయచేసి రైతుల్లో విశ్వాసాన్ని పెంచండి, రైతుల్లో నమ్మకాన్ని కలిగించండి, రైతులకు సాగునీరు అందించండి, రైతులకు 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇవ్వండి, రైతులకు వెంటనే రైతు బంధు విడుదల చేయండి, రైతుల్లో ఆత్మవిశ్వాసం పెంచాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకు మరి సాగు విస్తీర్ణం తగ్గుతా ఉంది? పోయిన యాసంగికి ఈ రోజుకి ఎంత సాగు విస్తీర్ణమైందో, ఇప్పుడు ఈ రోజు ఈ సంవత్సరం ఈ యాసంగికి ఎంత సాగు విస్తీర్ణమైందో వివరాలు ప్రజల ముందు పెట్టాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. మరి తగ్గితే ఎందుకు తగ్గుతా ఉంది? దాన్ని మీరు అర్థం చేసుకోండి. రైతుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచండి, సాగు విస్తీర్ణం పెరిగే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా, కౌన్సిలర్ ఎన్నికలు వచ్చినా మేము తప్పకుండా మీకు అండగా ఉంటాం. అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి దగ్గరుండి బీఆర్ఎస్ కార్యకర్తల్ని గెలిపించుకుంటాం. మీరెవ్వరు కూడా అదే చెప్పడాల్సిన అవసరం లేదు. కోర్సు అప్పటికసలు ప్రజలే నీకేస్తారు. ఇప్పుడు ఇలా కర్ణాటకలో నిన్న మొన్న రిపోర్ట్లు ఏమొస్తున్నాయి అంటే ఆడ 5 గ్యారెంటీలు అమలు అవుతారు, 6 నెలలు అయిపోయింది. 6 నెలలు అయిపోయే వరకు ప్రజలకు అన్ని విషయాలు అర్థమైపోయి ఇవాళ పూర్తి యాంటీ కాంగ్రెస్ ఉంది కర్ణాటకలో. రేపు ఎంపీ ఎన్నికల్లో ఆడ దాదాపు 3 వంతులు ఇలా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనేటువంటిది ఇలా వార్తలు వస్తా ఉన్నాయి. మన దగ్గర కూడా ఒక 6 నెలలు ఏడాది అయితే మనల్ని యాడ్ చేసుకుంటారు ప్రజలు. బీఆర్ఎస్ కార్యకర్తల్ని లోకల్ బాడీ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని ప్రజలు అందిస్తారు. ఇప్పుడు ఏంటంటే కొద్ది రోజు టైం ఉంది, ఇంకా 100 రోజులు కాలే కదా, ఇంకా జర టైం ఉంది కదా, జర టైం దేకేనా దేకేనా అన్నట్టు నడుస్తుంది. बाद में क्या बोलते, 100 दिन के बाद क्या बोलते, कुछ नहीं बोल सकते, लोग उनके पीछे पड़ जाते. సో ఆ రోజులు ఎక్కువ రోజులు లేవు. బట్ అయినా కూడా రేపు మన ఎంపీ ఎన్నికల్లో కూడా కార్యకర్తలు అందరం కూడా కలిసిమెలిసి పనిచేద్దాం. నాకు తెలిసి మెదక్లో 7 ఎమ్మెల్యేలకు 6 ఎమ్మెల్యేలు మనమే ఉన్నాం. అద్భుతమైన విజయాన్ని మనం సాధిస్తాం. ఆ మెదక్ కూడా అంత 9-10 వేలలోనే పోయింది. నాకు తెలిసి మన బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో మన మెదక్ ఎంపీ స్థానాన్ని ఖచ్చితంగా మనం గెలిపించుకుందాం, నిలబెట్టుకుందామని కూడా నేను కార్యకర్తలందరినీ కూడా కోరుతా ఉన్నా. పోయినసారి మా బూరుగుపల్లిలో గట్టిగా సీటు కొడితే అక్కడ గేట్ లావట్టింది, అవునా కాదా? అన్న బావిలలో నీళ్లు గుంజుకుపోతున్నాయి, జరక బోర్లలో నీళ్లు గుంజుకుపోతున్నాయి, నీళ్లు వదులు హల్దీ బాగ్లా తూప్రాన్ ఒక్క ఫోన్ కొడితే గేట్ లావట్టినాం, తూప్రాన్ హల్దీ బాగ్ల మనోహరాబాద్ నీళ్ళు వచ్చినాయి, రాలేదా? కూడేళ్ళ నీళ్లు రాలేదా? అంటే ఇలా చరిత్ర తిరగరాశాం. నీరు పళ్ళ మెరుగు అంటే నీళ్లను మీదికెక్కి చూపించిండు మన కేసీఆర్. 3 స్విమ్మింగ్ పూల్ ఉందంటారు, ఇంకేదో ఉందంటారు. మొన్న అసెంబ్లీలో పట్టుకొని అడిగిన భట్టి విక్రమార్క, నాయన భట్టి విక్రమార్క గారు నువ్వే పోయి ఉంటున్నావు కదా ప్రగతి భవన్లో, మరి ఎన్ని రూములు ఉన్నాయో చెప్పవా ఇప్పుడు ప్రజలకు అసెంబ్లీలో చెప్పు అని అడిగిన. స్విమ్మింగ్ పూల్ ఉన్నదేమో ఇప్పుడు చెప్పవా అన్న, తలకాయ కిందకేసింది తప్ప ఒక్క మాట చెప్పురా, నోరిస్తలేదు. అంటే అన్ని జూడా మాటలు చెప్పింది. మన దావోస్ లో కేటీఆర్ గారు దావోస్ లో అద్భుతంగా పెట్టుబడులు చేస్తే అప్పుడు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారంటే, ఏ దావోస్ రోడ్ దండగా, ఇది పైసలు ఖరాబ్ అవుతుంది, ఇదంతా ఖర్చు పెడుతున్నారు, ఇది దండగా అన్నారు. మరి మీరెందుకు పోయింది ఇప్పుడు? మీరెందుకు పోయిండ్రు? ఇప్పుడు ఇది కూడా దండగా. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సమాధానం చెప్పాలి. ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా మాట్లాడిండు, ఇవాళ దీనికి సమాధానం చెప్పాలా వద్దా?
ఇక ఓ పెద్ద పెద్ద మాటలు, బీజేపీతో మేము కొట్లాడతాం, ఎడ కొట్లాడి? ఇవాళ బీజేపీ ఓడగొట్టింది ఎవరు? బండి సంజయ్ ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ, అరవింద్ ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ, ఆదిలాబాద్ లో బాబురావు ఎంపీని ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ, ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ, రఘునందన్ రావు ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ. అసలు బీజేపీతో కొట్లాడింది బీఆర్ఎస్ పార్టీ కదా. गंदा बात फैलाते जा रहे लोग. कौन हराया बीजेपी को? बीआरएस पार्टी ने हराया. वो बीजेपी का गवर्नर साहबा जो बिल असेंबली में पास करके यहाँ पर भेजा है, वो पूरा बिलों को रोके रखा. अब कांग्रेस आने के बाद पूरा पास कर देना. अब कौन किससे मिल गया? जब क्यों रोके, अब क्यों पास हो रहा बिल, मालूम नहीं हो रहा क्या? अब अदानी भी आ गए. मेरा भाई अदानी का याद कर रहा. कल सुबह రాహుల్ గాంధీ, నిన్న ఉదయం రాహుల్ గాంధీ గారు అక్కడ మాట్లాడిండు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో బస్సు యాత్రలో మాట్లాడిండు. ఈ దేశం ఇద్దరు వ్యక్తుల చేతుల్లో ఉన్నది, అదానీ అంబానీ చేతుల్లో ఈ దేశం ఉన్నది. ఈ రెండు వ్యక్తుల చేతుల్లో 500 కంపెనీలు ఉన్నాయి. అదానీ అవినీతి వెనుక ప్రధాని ఉన్నాడు అని అక్కడనేమో రాహుల్ గాంధీ మాట్లాడారు. పొద్దుగాల రాహుల్ గాంధీ అదానీ అవినీతి పరుడు, అదానీ అవినీతి వెనుక ప్రధాని ఉన్నాడని పొద్దుగాల రాహుల్ గాంధీ మాట్లాడితే, పొద్దుకేమో రేవంత్ రెడ్డి పోయి అదానీని అనిపించుకుంటాడు. మరి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డిని కరెక్టా, రాహుల్ గాంధీని కరెక్టా? ఆయనేమో అవినీతి పరుడు అంటాడు, ఈయనేమో అనిపించుకుంటాడు. ఈయన పోయి 12,200 కోట్లకు నేను అగ్రిమెంట్ చేసుకుంటున్నాను షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటాడు. మరి ఇప్పుడు ఇవాళ ఏంటనేది మనకు అర్థమైతలేదా? ఇలా బీజేపీ లాంటి మతతత్వ శక్తుల మీద పోరాడింది బీఆర్ఎస్ పార్టీ, సెక్యులరిజాన్ని కాపాడింది బీఆర్ఎస్ పార్టీ, అభివృద్ధిలో ముందుకు పోయింది బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ వాళ్ళు ఏమి బీజేపీతో కొట్లాడటమన్నారు. మొన్న పోయింది ఢిల్లీకి, పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇయ్యంటే ఏ ఇచ్చేది లేదు పోనన్నారు. మరి కొట్లాడుతురా, పులదండలేస్తారు. మెడలు వంచుతామన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీ కేంద్ర మంత్రుల మెడల్లో దండలు వేయడానికి పోటీ పడుతుర్రు, పూలదండలేసి వాళ్ళని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏది మీ పోరాటం అని అడుగుతా ఉన్నా. ఏమని చెప్పిందే, మేము గవర్నమెంట్ రాగానే డిసెంబర్ 9 తారీఖు నాడు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. చేసిండ్రా? మేము రాగానే 2,000 పింఛన్ కాదు, ఇక మీకు 4,000 తయారున్నాయి, 4,000 ఇచ్చుడే అన్నారు. వచ్చినాయా? అరే ఇక మీరు కరెంటు బిల్లులే కట్టకుర్రి, ఇక ఫ్రీ కరెంట్ అన్నారు. ముక్కు విండి ఇలా కరెంట్ వాళ్ళు వచ్చి ఊళ్ళలో బిల్లులు వసూలు చేస్తున్న పరిస్థితి ఉన్నది.
ఆనాడు రైతు బంధు ఇస్తామంటే ఏ ఇప్పుడైతే 10,000 వస్తాయి, మేము రాగానే 15,000 పక్కా, ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అన్నారు. వచ్చినాయే 15,000, 15,000 ఆ 10,000 కూడా పూర్తి కట్టలేదు. అంటే ఇలా ఎన్ని రకాలు. అరే వడ్డ అమ్ముకోకుర్రా, వడ్డ అమ్ముకోకుర్రి, మేము వస్తున్నాం, 500 బోనస్ తయారున్నాయి అన్నారు. ఇచ్చినారే మన వారకాలం వడ్లకు బోనస్ ఎగబెట్టిండు, రుణమాఫీ పట్టలేదు, రైతు బంధు 15,000 అన్నారు, మాట తప్పిండ్రు. మొన్న అసెంబ్లీలో మీరు చూస్తుంటారు, అరే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది ఎప్పటి నుంచి ఇస్తారంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు లేచి ఏ అది మేమెక్కడ చెప్పినా మేము చెప్పలే అన్నారు. వాళ్ళ మేనిఫెస్టో నుంచి తెలియదా అన్న? అసెంబ్లీ సాక్షిగా నిరుద్యోగ భృతి చెప్పలేదని ఇవాళ చేతులు ఎత్తేసింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది, వాళ్ళ ప్రియాంక గాంధీ గారు చెప్పినారు, కానీ అలా నేను చెప్పలేదు అని చెప్పి చేతులు ఎత్తేసే పరిస్థితి కూడా మీరందరూ కూడా అసెంబ్లీలోనే చూశారు. ఇవన్నీ కూడా ఇవాళ ప్రజలు గమనిస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ కుట్రలు, రకరకాల రెండు జాతీయ పార్టీలు ఎన్ని కుట్రలు చేసినా, నిన్న కులాలు మతాలు రకరకాల చిచ్చులు పెట్టినా కూడా అద్భుతంగా పనిచేసి గొప్ప విజయాన్ని అందించిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు నేను ముందుగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈ విజయం మీది, మీ అందరి కష్టం, మీకు ధన్యవాదాలు చెప్తామని ఈ మీటింగ్ పెట్టుకున్నా తప్ప వేరే ఉద్దేశం లేదు. సో ఇక సార్ది 45,000 మెజార్టీ కాదు, వాస్తవానికి పోయినసారి కంటే ఎక్కువనే వచ్చింది అని చెప్పింది. చాలా కుట్రలు జరిగినాయి. మన దగ్గర ఎన్ని నామినేషన్లు వేసిందో మీకు తెలియదా? 154 నామినేషన్లు వేసింది. అబ్బబ్బా, ఎంత రకరకాల కుట్రలు అనుకోరాదు. అన్ని 154 నామినేషన్లు వేస్తే తర్వాత విడ్రాయల్స్ తర్వాత మిగిలినవి 47 నామినేషన్లు. అదేమైంది పాపం, 47 నామినేషన్లు 4 మిషన్లు అయినాయి. అయినా లేవా? ఒక్క మిషన్ ఉంటేనేమో చక్కగా పోదురు, కాలేడుతో చూసి కుదురు కుదురు. ఈ 4 మిషన్లల్లా నడవచ్చిన వాళ్ళు, కళ్ళు కనబడిన వాళ్ళు, ముసలోళ్ళు, కూనోళ్ళు, గుడ్డోళ్ళు, రకరకాల పేదలు, వృద్ధులు పాపం చూడలేక దాదాపు 18,750 ఓట్లు చిక్కిపోయింది. 18,750 ఓట్లు చిక్కిపోయింది. అంతేకాదు, ఆ రోడ్డు రోలర్ గుర్తుకు ఒక 2,200 ఓట్లు రోడ్డు రోలర్ గుర్తుకుపోయింది. అది కారణం పోలి ఉండడం వల్ల ప్రతిసారి మన పార్టీకి నష్టం జరుగుతూ వస్తుంది. ఇన్ని పోయినా, ఇన్ని నామినేషన్లు పడ్డా, ఇన్ని కుట్రలు జరిగినా 45,000 మెజార్టీతో మన సార్లు గెలిపించిన మీ అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
చాలా బాగా పనిచేసినారు కార్యకర్తలు. ఇందాక మా మండల పార్టీ అధ్యక్షుడు చెప్పిండు, అట్లా ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి. అయ్యో ఒట్లు పెట్టించుడు, గుళ్ళల్లో దొరికించుడు, కథలు కథలు చేసింది. బట్ అయినా కూడా చక్కగా మా కార్యకర్తలు బాగా పనిచేసినారు. అంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఒక అద్భుతమైన రికార్డు. ఇలా గజ్వేల్లో ఒక నానుడు ఉండేది, ఇది ఒక్కసారి గెలిస్తే రెండోసారి గెలవరు, ఊకే మారుతూ ఉండే కదా ఇదివరకు. కానీ ఆ రికార్డును బద్దలు కొట్టి 3 సార్లు కేసీఆర్ని గెలిపించింది కూడా మా గజ్వేల్ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు. అంతేకాదు గజ్వేల్లో మనకు అదొక్కటి మాత్రం కింది మీద అయింది. గజ్వేల్ ఎవరు గెలిస్తే గవర్నమెంట్ అదే వస్తుంది అనుకున్నాం, కానీ ఈసారి అదొక్కటి జర కింది మీద అయింది. బట్ అదర్వైజ్ అద్భుతమైన మెజార్టీ మీరు ఇచ్చింది. అంతేకాదు మన ఇవాళ తెలంగాణ ప్రజలు 2 సార్లు కేసీఆర్ ముఖ్యమంత్రి చేసుకుంటే, ఇవాళ ప్రజలు ఆశీర్వాదంతో 2 సార్లు కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే మీరు మాత్రం అదృష్టవంతులు. మూడోసారి కేసీఆర్ గెలిపించుకున్న ఘనత మన గజ్వేల్కు మనకే దక్కింది. బీఆర్ఎస్ పార్టీ పక్షాన, కేసీఆర్ గారి పక్షాన గజ్వేల్ ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సో ఈ రకంగా చాలా బాగా చేసుకున్నారు. గజ్వేల్ అనేటువంటిది ఇలా అభివృద్ధిలో అద్భుతంగా జరిగింది. మొన్న కూడా అసెంబ్లీ జరిగితే, మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ మన గజ్వేల్ మీద ఎక్కసాన్ని వెళ్ళగట్టే ప్రయత్నం చేశారు. అంటే మన మీద ఒక రకమైనటువంటిది వాళ్ళు ఎప్పుడు ప్రచారంలో కూడా పెట్టారు. అసెంబ్లీలో కూడా మొన్న నిండు శాసనసభలో కూడా గజ్వేల్ మీద ఒక రకమైనటువంటి ఎక్కసాన్ని వాళ్ళు వెలిపించే ప్రయత్నం అధికార పార్టీ వాళ్ళు చేశారు. బట్ ఏది ఏమైనా ఇవాళ గజ్వేల్ ప్రజల్లో ఒక నమ్మకం అయితే ఉంది, మా కేసీఆర్ వచ్చినాక మా జీవన ప్రమాణాలు పెరిగినాయి, గజ్వేల్లో తాగునీటి సమస్య తీరింది, సాగునీటి సమస్య తీర్చిండు, గజ్వేల్ అభివృద్ధిలో ముందుకు పోయింది మా కేసీఆర్ వల్ల అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. నిజంగా బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత గజ్వేల్లో కేసులు తగ్గినాయి. ఇవాళ హత్య రాజకీయాలు కానీ, క్రిమినల్ కేసులు కానీ, దండుగలు కట్టుడు కానీ, పంచాయతీలు చెప్పుడు కానీ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగేది తగ్గించింది మన బీఆర్ఎస్ పార్టీ. గత చరిత్ర ఎట్లా ఉండేదంటే గజ్వేల్లో అన్ని కేసులే, కుట్రలు, కేసులు, ఈ గవర్నమెంట్ వస్తే వాని లోపలేసుడు, వాని గవర్నమెంట్ వస్తే వీని లోపలేసుడు. ఇది గజ్వేల్లో ఉన్న గత చరిత్ర. కానీ ఆ చరిత్రను తిరగరాసింది మన బీఆర్ఎస్ పార్టీయా కాదా మీరే ఒక్కసారి చెప్పండి.
ముఖ్యమంత్రి గారే మన ఎమ్మెల్యే ఉన్నా ఏ ఒక్కరోజన్నా ఒక కాంగ్రెస్ పార్టీని లోపలేసినామా? అక్రమ కేసులు పెట్టినామా? అట్లాంటి కుట్రలు చేసిన చరిత్ర మన పార్టీకి ఉందా? మన కేసీఆర్ ఎంతసేపు ప్రజలు గెలవాలి, ప్రజలు బాగుండాలి, గజ్వేల్ అభివృద్ధి చెందాలి, మన కుట్రలొద్దు, కుతంత్రాలొద్దు, కేసులొద్దు అని ఆయన ఎంతసేపు మంచి మంచి నీళ్ళు ఎట్లు ఇయ్యాలి, సాగు నీళ్ళు ఎట్లు ఇయ్యాలి, రోడ్డు ఎట్లా బాగా చేసుకోవాలి, గజ్వేల్ పల్లెలు ఎట్లా బాగుపడాలని ఆలోచించాడు. అది ఇలా మనం చేసిన పని. కానీ వీళ్ళు వచ్చి 45 రోజులు కానీ కేసులే కేసులు. ఇప్పుడు మా తమ్ముడు చెప్పిండు, మా వర్గం తమ్ముడు చెప్పిండు, ఇప్పుడు చాలా మంది మా కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నారు నాకు, ఏంది ఎంతసేపు బెదిరించుడు, మన కుట్రలు, క్రిమినల్ కేసులు, రాజకీయాలు చేస్తా ఉన్నారు వాళ్ళు. అంటే మీరు దేంట్లో అభివృద్ధి సాధిస్తున్నారు? కేసీఆర్ గారేమో గజ్వేల్ను అద్భుతంగా మరి ఆయన అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతే మీరు కేసుల్లో ముందుకు తీసుకుపోతున్నారు. కేసీఆర్ గారేమో గజ్వేల్ ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంలో పోటీ పడ్డాడు, మీరేమో కేసులు, కుట్రలు, అక్రమ కేసులు పెట్టడంలో మీరు పోటీ పెడుతున్నారు. ప్రజలకు కావాల్సింది కేసులా? ప్రజలకు కావాల్సింది సంక్షేమ పథకాల? ప్రజలు కోరుకున్నది అభివృద్ధిని కోరుకున్నారు, సంక్షేమ కార్యక్రమాలు కోరుకున్నారు. కానీ మీరు చేస్తున్నది ఏంటంటే ఇవాళ మా పిఎసిఎస్ చైర్మన్లను దించడం, మా ఎంపీపీలను దించడం, మున్సిపల్ చైర్మన్ల మీద బెదిరించి అవిశ్వాసాలు పెట్టడం, కేసులు పెట్టడం మీద మీరు దృష్టి పెడతా ఉన్నారు.